హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో ఒక అందమైన చెరువు, అందులో ఇద్దరు దేవకన్యలు, ఒక సాధువు, ఒక అపార్థం, ఒక శాపం రూపంలో మారిన సాధువు జీవితం. ఈ కథలో ఎవరు నిజంగా దోషి? ఆ సాధువు నిజంగా తప్పు చేశాడా, లేక దేవకన్యలు కేవలం అపార్థంతో శపించారా? శాపగ్రస్తుడిని కాపాడేందుకు తన చేయిని త్యాగం చేసిన వేటగాడు, మరి అతని మార్గమేమైంది? ఇది భూలోకంలోని పరమార్థం, త్యాగం, క్షమ, ప్రేమ మరియు కర్మల మధ్య జరిగే ఓ అద్భుతమైన కథ. మరి ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకానొక రోజున ఇద్దరు దేవకన్యలు భూలోకంలో సంచరిస్తూ ఉండగా అడవిలో ఒక అందమైన చెరువుని చూసి అందులో స్నానం చేయాలని అనుకుంటారు. అలా వారిద్దరూ చెరువులో స్నానం చేస్తున్నారు. అదే దారిలో ఒక సాధువు రామ్ సియారాం అంటూ రామజపం చేసుకుంటూ వెళ్తున్నాడు. అదే సమయంలో ఒక జింక పొదల నుండి బయటకు వచ్చి పారిపోతోంది. ఇద్దరు దేవకన్యలు అకస్మాత్తుగా వెనక్కి తిరిగి చూశారు. పొద వణుకుతున్నట్లు మాత్రమే కనిపించింది. మరియు ఇద్దరు దేవకన్యలు స్నానం చేస్తున్నప్పుడు ఎవరో చూస్తున్నట్లు భావించారు. పొద వెనుక నుండి ఎవరో మనల్ని చూస్తున్నట్లు నాకు అనిపిస్తుంది అంటూ మాట్లాడుకుంటున్నారు. వారు స్నానం చేస్తుండగా ఎవరు చూస్తున్నారో చూడటానికి ఇద్దరు దేవకన్యలు చెరువు నుండి బయటకు వచ్చారు. అప్పుడు చేతిలో కుండతో ఒక సాధువు వస్తున్నట్లు చూశారు. అప్పుడు ఆ దేవకన్య, మీరు సాధువు రూపంలో ఉన్న తోడేలు, మీరు ఈ పొదల వెనుక దాక్కుని మేము స్నానం చేస్తున్నప్పుడు చూస్తున్నారు, మీరు మా స్వచ్ఛతను ఉల్లంఘించారు అని అంటారు. అప్పుడు సాధువు, ఓ కుమార్తెలారా, నేను అలాంటిదేమీ చేయలేదు, నన్ను నమ్మండి. మీరిద్దరూ ఇక్కడ స్నానం చేస్తున్నారని కూడా నాకు తెలియదు. లేకుంటే నేను ఇక్కడికి ఎప్పటికీ వచ్చేవాడిని కాదు. నా కుండలో నీరు అయిపోయింది, అందుకే నేను ఇక్కడ చెరువు వైపు రావలసి వచ్చింది. నేను ఎప్పుడూ రాముణ్ణి స్తుతిస్తూ నడుస్తూ ఉంటాను. తద్వారా నాకు తెలియకుండానే ఏ పాపం చేయకూడదని భావిస్తుంటాను. మరియు మీరిద్దరూ నా కుమార్తెల లాంటివారు అని అంటాడు. మమ్మల్ని నీ కూతుర్లు అని పిలవడం మానేయండి. మీరు మేము నగ్నంగా స్నానం చేయడం చూశారు, దీనికి మీరు శిక్షించబడాలి అంటూ మీరు జింకగా మారి అడవిలో నగ్నంగా తిరుగుతూ మీ దుష్కార్యాల పర్యవసనాలు అనుభవిస్తారని నేను మిమ్మల్ని శపిస్తున్నాను అని శపించారు. అప్పుడు ఆ సాధువు జింకగా మారిపోయారు. ఈ మొత్తం సంఘటనను చెట్టు మీద కూర్చున్న చిలుక చూస్తోంది. అదే అడవిలో ఒక పేద వేటగాడు ఆహారం కోసం వెతుకుతూ తిరుగుతున్నాడు. అతనికి ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. అప్పుడు ఆ వేటగాడు, ఈ రోజు నాకు ఆహారం ఎందుకు దొరకడం లేదు, నేను ఈ రోజు కూడా ఆకలితో నిద్రపోవాల్సి వస్తుందా అని ఆలోచిస్తూ అడవికి అవతల వైపుకు వెళ్లి అక్కడ ఆహారం దొరుకుతుందో లేదో చూద్దాం అని అనుకుంటాడు. వేటగాడు అడవికి అవతల వైపుకు వెళ్లడం ప్రారంభిస్తాడు. అప్పుడు అతనికి పొదలలో శబ్దం వినిపిస్తుంది. అది ఏదో జంతువులా ఉంది, నేను దానిని పట్టుకోవాలి అనుకుని వేటగాడు ఆ పొదవైపు కదులుతాడు. అక్కడ ఒక జింక తపస్సు చేస్తున్న భంగిమలో కూర్చొని ఉండటం చూస్తాడు. వేటగాడు దానిని చూసి ఆశ్చర్యపోతాడు. నాకు సరైన ఆహారం దొరికింది, కానీ ఈ జింక చాలా వింతగా ఉంది. అది నన్ను చూసి భయపడి పారిపోలేదు మరియు దాని ముఖంలో వేరే మెరుపు కనిపిస్తోంది. అది ఏదో అదృశ్య జంతువులా ఉంది అనుకుని నేను దానిని త్వరగా పట్టుకుని ఇంటికి తీసుకువెళతాను అని మనసులో అనుకుంటాడు. అలా ఆ వేటగాడు జింకను వలవేసి పట్టుకుంటాడు. వేటగాడు జింకను పట్టుకుని ఇంటికి తీసుకువస్తాడు. అక్కడ వేటగాడి భార్య దాన్ని చూసి, నువ్వు ఎంత అందమైన జింకను తెచ్చావు, దాన్ని చూస్తుంటే అది సాధారణ జంతువు కాదని అనిపిస్తుంది. ఇంత అందమైన జీవి ఎక్కడ దొరికింది అని అంటుంది. అప్పుడు ఆ వేటగాడు, నేను చాలా అదృష్టవంతుడిని, నాకు ఈ జింక చాలా తేలికగా దొరికింది అని చెబుతాడు. కానీ దాన్ని చూసి నా హృదయంలో జాలి కలుగుతుంది. దాన్ని తినాలని లేదా అమ్మాలని నాకు అనిపించలేదు. అప్పుడు ఆ వేటగాడి భార్య, అవును, అది చాలా అమాయకమైనది. నువ్వు ఏం చేయాలంటే దాన్ని నువ్వు ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే వదిలేసిరా అని అంటుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఈ అందమైన జంతువుకు మనం హాని చేయకూడదు. నేను దానిని అడవిలో వదిలి తిరిగి వస్తాను అంటూ వేటగాడు దానిని తీసుకుని అడవి వైపు నడవడం ప్రారంభిస్తాడు. కొంత దూరం నడిచిన తరువాత ఒక చెట్టు మీద కూర్చున్న చిలుకను చూస్తాడు. ఆ చిలుక అమాయకుడికి సహాయం చేయి, అమాయకుడికి సహాయం చేయి అంటూ మాట్లాడుతోంది. ఆ చిలుక మాటలు విన్న వేటగాడు చిలుక దగ్గరికి వెళ్లడం ప్రారంభిస్తాడు. వేటగాడిని చూసి చిలుక భయపడి అక్కడ నుండి ఎగిరిపోయి పై కొమ్మపై కూర్చుంటుంది. దుష్ట వేటగాడ, నన్ను పట్టుకోకు, దయచేసి అమాయకుడికి సహాయం చేయు అని అంటుంది. అప్పుడు వేటగాడు మాట్లాడుతూ, ఓ చిలుక, నేను నీకు హాని చేయను. ఈ అమాయక జింకను చూసి నాకు జాలి కలిగింది. అందుకే ఈ జింకను ఇక్కడ వదిలేయడానికి వచ్చాను. అంతేకాదు, నేటి నుండి నేను వేటను మానేస్తున్నాను. నువ్వు నన్ను చూసి భయపడనవసరం లేదు. నా దగ్గరకు వచ్చి నీకు ఏ సహాయం అవసరమో చెప్పు అని అంటాడు. నువ్వు నీ చేతిలో ఉన్న జింకకు సహాయం చేయి, దానిపై ఒక శాపం ఉంది అని అంటుంది. ఏంటి శాపం అని వేటగాడు అంటాడు. అప్పుడు ఆ చిలుక అతనికి ఆ రోజు కథను చెప్పడం మొదలు పెడుతుంది. కొన్ని రోజుల క్రితం నేను నదిలో స్నానం చేస్తూ ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాను. అప్పుడు ఇద్దరు అందమైన అమ్మాయిలు నదిలో స్నానం చేయడానికి వచ్చారు. వారు స్నానం చేస్తూ ఆడుకుంటున్నారు. అక్కడ దూరం నుండి ఒక సాధు మహారాజ్ వస్తున్నట్లు నేను చూశాను. రామజపం జపిస్తూ ఉన్నాడు. అతని గొంతు విని ఒక జంతువు పొద నుండి బయటకు వచ్చి పారిపోతుంది. ఆ ఇద్దరు అమ్మాయిలు తాము స్నానం చేస్తున్నప్పుడు ఎవరు చూస్తున్నారో చూడటానికి చెరువు నుండి బయటకు వచ్చి ఆ సాధువుని, ఈ పొదల వెనుక దాక్కొని మేము స్నానం చేస్తున్నప్పుడు నువ్వు చూస్తున్నావు, నువ్వు మా స్వచ్ఛతను ఉల్లంఘించావు అంటూ ఆ అమ్మాయిలు సాధువును అపార్థం చేసుకుని నమ్మలేదు. నువ్వు జింకగా మారి అడవిలో నగ్నంగా తిరుగుతూ నీ దుష్కార్యం యొక్క పరిణామాలను అనుభవించు అని శపించారు. అయితే ఆ జింకకు ఒక మనిషి మాత్రమే అతన్ని శాపం నుండి విడిపించగలడు. అందుకే నేను నిన్ను సహాయం అడిగాను అని మొత్తం జరిగిన కథను వివరించింది. అయితే నేనేం చేయాలో చెప్పు అని వేటగాడు అంటాడు. అప్పుడు చిలుక మాట్లాడుతూ, ఇక్కడ నుండి 3 మైళ్ళ దూరంలో ఒక రహస్యమైన చెరువు ఉంది. నువ్వు నీ శరీరంలోని ఒక భాగాన్ని కోసి అక్కడ చెరువులో విసిరేయాలి. ఈ శాపగ్రస్తుడైన సాధువు నిర్దోషి అయితే నీకేమీ జరగదు మరియు ఆ దేవకన్య సాధువు శాపాన్ని నాశనం చేయగలదు అని చిలుక అంటుంది. దానికి సమాధానంగా వేటగాడు, సరే, నేను ఖచ్చితంగా అతనికి సహాయం చేస్తాను. ఇప్పుడు ఆ రహస్యమైన చెరువు వైపు వెళ్దాం అని బయలుదేరుతారు. అలా కొంత దూరం వెళ్ళాక చిలుక, చాలు సోదరా, ఇది అదే రహస్యమైన చెరువు అని ఆ చెరువును చూపెడుతుంది. ఈ సాధువుని శాప విముక్తుడిని చేయి అని అంటుంది. కానీ ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు అని వేటగాడు ప్రశ్నిస్తాడు. ఆ అమ్మాయి ఇక్కడ ఉంటుంది, వేచి ఉండండి, ఆమెను ఎలా పిలవాలో నాకు తెలుసు అంటూ, పరీక్ష సమయం వచ్చింది, నువ్వు రావాలి అమ్మాయి, పరీక్ష సమయం వచ్చింది, నువ్వు రావాలి అని చిలుక పిలుస్తుంది. అప్పుడు ఆ దేవకన్య అక్కడ ప్రత్యక్షమై, నా శాపం కేవలం అపార్థమైతే దానిని నిరూపించు, రా మిత్రమా, నువ్వు చెప్పినదంతా నిజమైతే అప్పుడు నీకు ఏమీ జరగదు అని అంటుంది. అప్పుడు వేటగాడు తన శరీరంలోని తన చేయిని కోసి చెరువులో విసిరేస్తాడు. కానీ అతని చేతికి ఏమీ కాదు. అప్పుడు ఆ దేవకన్య ఆ సాధువుని శాపం నుండి విముక్తుడిని చేసి, ఓ సాధు మహారాజ్, నేను తెలియకుండానే పెద్ద తప్పు చేశాను. నేను క్షమాపణకు అర్హురాలినైతే దయచేసి నన్ను క్షమించండి అని వేడుకుంటుంది. అప్పుడు ఆ సాధువు పెద్ద మనసుతో ఆమెను క్షమిస్తాడు. అప్పుడు ఆ దేవకన్య వేటగాడితో మాట్లాడుతూ, ఈ యుగంలో నీకంటే కరుణామయుడైన వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. నిన్ను నీవు చూసుకోకుండా ఒక అమాయకుడిని కాపాడటానికి నువ్వు ఇంత పెద్ద పరీక్షను ఎదుర్కొన్నావు. దీనికోసం నేను మీకు ఒక అక్షయ పాత్రను ఇస్తాను. దానితో నువ్వు ఎప్పటికీ అమాయక జీవులను చంపాల్సిన అవసరం ఉండదు అని చెప్పి అక్షయ పాత్రను అతనికి ఇస్తుంది. అందరికీ మంచి చేసిన తర్వాత ఆ వేటగాడు ఆ అక్షయ పాత్రను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా తన భార్యకు చెబుతాడు. ఇదంతా విన్న భార్య చాలా సంతోషంగా అక్షయ పాత్రను తీసుకుంటుంది మరియు ఆమె చిలుకను తన కొడుకుగా స్వీకరించింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు video. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.